రైతులు ఏ పంట సాగు చేసినా రసాయన ఎరువులు, పురుగు మందులపైన ఆధారపడాల్సి వస్తోంది. అధిక మొత్తం డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తోంది. పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోయి గిట్టుబాటు కాని పరిస్థితులు దాపురించాయి. ఫలితంగా రైతులు నష్టాలు చవిచూడాల్సి వస్తోంది. అందుకే చాలా మంది రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. అధికారుల సహకారం కూడా ఉండడంతో ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఈ సాగు విధానం పాటిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు గడిస్తున్నారు.
మనం తినే ఆహారమే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అందుకే పెద్దలన్నారు వంటిల్లే పెద్ద వైద్యశాల అని. అదే సూత్రాన్ని ఆచరిస్తున్నారు ఏలూరు జిల్లా నూజివీడు మండలంలోని పలువురు రైతులు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించడమే కాకుండా వినియోగదారుడికి అందించే లక్ష్యంతో సాగులో దూసుకుపోతున్నారు. ప్రకృతి వ్యవసాయంతో ముప్పైకి పైగా వివిధ రకాల పంటలు, కూరగాయలు సాగు చేస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు. సంప్రదాయ పద్ధతుల్లో వ్యవసాయం చేసే రైతులు మితిమీరి వినియోగిస్తున్న రసాయనిక ఎరువులు, పురుగుమందుల వాడకం వల్ల ఉత్పాదకత తగ్గడమే కాకుండా అనారోగ్యానికి గురవుతున్నారు. ప్రకృతి సాగులో ఆ పరిస్థితి కనిపించడం లేదు. అందుకే రావిచర్ల గ్రామానికి చెందిన రైతు వెంకటకృష్ణ ప్రసాద్ మూడేళ్లుగా ప్రకృతి విధానంలో వరి, మొక్కజొన్నతో పాటు మామిడి పంటలను పండిస్తున్నారు. స్థానికంగా దొరికే వనరులనే ఉపయోగించి ఎరువులు, కషాయాలను తయారు చేసి పంటలకు అందిస్తూ నాణ్యమైన దిగుబడులను పొందుతున్నారు. వచ్చిన దిగుబడులను స్థానికంగా అధిక ధరకు అమ్ముతూ మంచి లాభాలను పొందుతున్నారు.
పోయిన సంవత్సరం వరిలో నేను ప్రకృతి వ్యవసాయంలో ఒక ఎకరం పండించాను వరి. ఆ తర్వాత మా సొంత పొలమైన మామిడి మొక్కలకి ఎలాంటి రసాయన ఎరువులు కొట్టుకోకుండా ఎరువు, గేదెల పేడ ఎరువు, తర్వాత వేసవికాలం పూతలు ఈ సీజన్కి వచ్చేసరికి మరి వేప నూనె, ఈ కోడిగుడ్లు, అలాగే మరి కొబ్బరి నూనె వీటిని తయారు చేసి డ్రమ్లో కలిపి పిచికారీ చేస్తున్నాం పైన. అదే రకంగా గోమూత్రము, పేడ, తర్వాత శనగపిండి, తర్వాత పుట్టమట్టి, బెల్లము ఇవన్నీ కలిపి కొళ్ళబెట్టి శుభ్రంగా ఐదు రోజులు వాటిని రెండు రెండు పొద్దున్నే సాయంత్రం డ్రమ్ములో కలిగి తిప్పుకుంటూ ఉండి ఐదో రోజున వాటిని ఒక రెండు లీటర్లు ఒక్కొక్క మొక్కకి పాదు చుట్టూ పోసి వాటిని ఇది చేస్తున్నామండి. అదే రకంగా ఈ ఈ సంవత్సరం వ్యవసాయం నేను మొత్తం పదిహేను ఎకరాల దాకా వ్యవసాయం చేశానండి. దాంట్లో ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ సేంద్రియ పద్ధతి పద్ధతుల్లో వరి ఒక ఎకరం ఎకరంన్నర పైగా బీపీటీలు పండించాను. పూర్తిగా దీని మీద ఈ ప్రకృతి వ్యవసాయంలోనే పండించాను. అలాగే మొక్కజొన్న వేసాను. మొక్కజొన్న ఎనిమిది ఎకరాల దాకా పెట్టామండి. దాన్ని కూడా కొంతవరకు ఈ పద్ధతుల్లో చేస్తున్నాం. కోడిగుడ్డు, వేప నూనె ద్రావణంతో పైన పిచికారీ చేయటం పురుగులకి అవి చేస్తున్నామండి. అలాగే కోడిగుడ్డు, నిమ్మరసం, బెల్లం ఈ మూడు కలిపిన మిశ్రమంతో ఈ మామిడి మొక్కలకి స్ప్రే చేస్తున్నామండి. బాగా ఈ గ్రోత్కి, పింద పెరుగుదలకి ఎలాంటి చీడపీడలు కానీ తెగుళ్ళు కానీ రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుందని చెప్పారు. మామూలుగా రసాయన ఎరువులు కొనుక్కొచ్చుకుంటే ఒక ఐదు వందల లీటర్ల ట్యాంకులకి ట్యాంక్ వచ్చేసి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అలా ఖర్చు అయ్యేదండి. కాకపోతే ఈ ప్రకృతి వ్యవసాయంలో చేసే దాంట్లో గోమూత్రం మనకి ఇక్కడ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఫ్రీగా ఇస్తున్నారు, పేడ గోమూత్రం. అలాగే బెల్లం కొంచెం తక్కువ రేటు బెల్లం తీసుకుంటున్నాం. శనగపిండి మన మిల్లుల దగ్గర రెండో రకం పిండ్లు తక్కువ ఖర్చులో తీసుకుని వస్తున్నాం. కాబట్టి చేయటానికి కొంచెం మన దగ్గర శ్రమ, కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది తప్ప ఖర్చు విషయంలో రూపాయికి డెబ్బై పైసలు ఖర్చు తగ్గిపోతుందండి. కానీ అదే రకంగా దిగుబడిలో కూడా మంచి బాగుంటుంది, మంచి క్వాలిటీ కానీ కాయలో కానీ తినే వాటిలో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి కెమికల్ లేకపోవటం వల్ల. అదే రకంగా మన దగ్గర ఈ కొనేటప్పుడు కూడా రేటు వేరియేషన్ చూస్తే మామూలుగా ధాన్యం రెండు వేలకు అమ్మారండి రావిచర్లలో సన్నాలు బీపీటీలు. అదే నేను ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఇరవై ఐదు వందల చొప్పున నా దగ్గర అందరూ కొనుక్కున్నారండి. ఇంకా నేను సరిపడా ఉంచుకుని మిగిలిన అమ్మేసి చేయటం జరిగింది. అలా ఆ రకంగా కూడా మనకి ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటల మీద అధిక రాబడి, అధిక దిగుబడి అనేది రావటం జరుగుతుందండి. మామిడిలోకి వచ్చేసరికి ఇది రెండో సంవత్సరం కాపండి ఇది మేము ఆపుకున్నది మొక్కలకి. లాస్ట్ ఇయర్ అయితే మా సొంత వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకున్నాం కానీ బయట మార్కెట్ ఏం చేయలేదు. ఈ సంవత్సరం ఇప్పటి నుంచే చాలా అందరూ ఇలా నువ్వు చేస్తున్నావు కదా, మీ మామిడికాయలు రసాలు నాకు ఇన్ని కాయలు కావాలి ఇన్ని కాయలు కావాలని ఇప్పటి నుంచే చాలామంది అడుగుతున్నారు ఫోన్ చేసి మా వాళ్ళందరూ. ఎలాంటి కల్తరు ఇట్లాంటి ఏమి రసాయనాలు లేని మామిడికాయలు, అందులోనూ గట్టి మోపు నేల, మంచి క్వాలిటీ కూడా మంచి కలర్ వస్తాయి అని చెప్పేసి అందరూ నన్ను డిమాండ్ ఎక్కువగా ఉంది. మామిడి ఇప్పుడు మన తుఫాన్కి వచ్చేసి కొంత ఈ మంగు అది మన తుఫాను వల్ల కొంత మంగు అది వచ్చిందండి. ఇప్పుడు ఇది వాడటం వల్ల కొంతవరకు ఇక ముందు వచ్చే ఇదంతా చాలా క్వాలిటీగా వస్తుంది అనేది మేము ఆశిస్తున్నామండి. ఈ మామిడికాయలు వచ్చేసి మన ఈ మొక్క మీదే పదిహేను రూపాయలు కాయ అండి, కాయ పదిహేను రూపాయలు పది రూపాయలు చొప్పున అడుగుతున్నారండి. లాస్ట్ ఇయర్ కూడా మామూలుగా ఈ కావేసి ఏలూరు తీసుకెళ్లే వాళ్ళు పది రూపాయలు మామూలు కాయలే కొంటున్నారు. పది రూపాయలు కొని అక్కడ వాళ్ళకి కావేసుకుని అమ్మేటప్పుడు పదిహేను పాతి రూపాయలు ముప్పై రూపాయలు ఆ రేటు అమ్ముతున్నారు. మనకి ఇక్కడ తోటలోనే మనకి మొక్క దగ్గరే పదిహేను రూపాయలు ఇస్తామంటున్నారు. మన ప్రకృతి వ్యవసాయాన్ని బట్టి అంత డిమాండ్ ఉందండి దీనికి.
ప్రకృతి వ్యవసాయం ప్రస్తుత వ్యవసాయ విధానాలకు సరి అయిన లాభసాటి ప్రత్యామ్నాయ విధానం. అధిక దిగుబడి, అత్యున్నత జీవనోపాధి, సంపూర్ణ ఆరోగ్యం కోసం ఈ విధానం ఎంతగానో దోహదపడుతుందని ప్రకృతి వ్యవసాయ విభాగం అధికారులు అంటున్నారు. గ్రామాల్లో సేంద్రియ ఎరువులు, ఘన, ద్రవ జీవామృతాలు, కషాయాల తయారీపై రైతులకు అవగాహన కల్పిస్తూ పంటల సాగులో సలహాలు, సూచనలు అందిస్తూ పెట్టుబడి లేని సాగు విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం అంటే సహజ సహజ సిద్ధంగా మనకు దొరికేటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని మనం ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి, మన సాయిల్ని కానీ మన ఆరోగ్యాన్ని కానీ ఎలా బాగు చేసుకోవాలి అనే దాని మీద రావిచర్ల గ్రామంలో నేను రైతులకి సూచనలు సలహాలు ఇస్తూ వారికి అందుబాటులో ఉండి వారితో తయారు చేయించి చేపిస్తుంటాను వ్యవసాయానికి సంబంధించినవి. ఇప్పుడు ప్రజెంట్ ప్రసాద్ గారి ఇంటి వద్ద మనం ఈ వారి మామిడి తోట కొరకు ప్రజెంట్ తయారు చేసినటువంటి కషాయాన్ని గమనిద్దామండి. ఇది వచ్చేసి పొటాష్ ద్రావణం అంటారు. ఈ పొటాష్ ద్రావణం అనేది పోషకానికి బాగా ఉపయోగపడుతుంది. మనం ఇది బనానా స్టెమ్ తీసుకొని బెల్లం తీసుకొని తయారు చేస్తామండి. ఇది రెండోది వచ్చేసేసి సల్ఫర్ ద్రావణం అండి. సల్ఫర్ ద్రావణం అనేది మళ్ళీ ఉల్లి ఉల్లిగడ్డలు తీసుకొని తయారు చేస్తాము. ఈ సల్ఫర్ ద్రావణం అనేది పోషకానికి ఉపయోగపడుతుంది మరియు తెగుళ్ళు నివారణకి, అంటే పోషకం అనేది తీసుకోవటం వల్ల మొక్క అనేది పోషకం ఉండటం వల్ల సల్ఫర్ అనే పోషకం తీసుకోవడం వల్ల తెగుళ్ళని తట్టుకునేటువంటి సామర్థ్యం అనేది ఏర్పడుతుంది. దాంతోపాటు ఇది రసం పీల్చే పురుగులను కూడా నివారించడానికి బాగా తోడ్పడుతుందండి. మూడోది తీసుకున్నట్టయితే కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం అండి. ఈ కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం అనేది పోషకానికి అంటే ఎక్కువగా ఎక్కువ మోతాదులో అన్ని రకాల పోషకాలు మనకు దాంట్లో ఉండటం వలన అది కాయల పెరుగుదలకు కానీ, లేదంటే మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో కానీ, మొక్క పెరుగుదల స్టేజ్లో కానీ, ప్రతి స్టేజ్లో కూడా దాన్ని వాడొచ్చండి. దాన్ని బాగా ఉపయోగపడుతుంది. అన్ని అన్ని పంటలకు కూడా మనం ఇది పిచికారీ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇంకోటి వేప నూనె, కోడిగుడ్డు, కొబ్బరి నూనె ద్రావణం అండి. ఇది వచ్చేసి కొబ్బరి నూనెలో అనేది మనకి సైటోకైనిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఆ హార్మోన్ అనేది ఏదైనా పింద కానీ, లేదంటే మొక్క కానీ, లేదంటే పూత కానీ, ఏ మొగ్గ అయినా కానీ అది పెరుగుదలకి ఎక్కువగా తోడ్పాటు చేస్తుంది ఆ సైటోకైనిన్ అనే హార్మోన్. అందువలన ఏంటంటే మనం దీన్ని ఆ కొబ్బరి నూనె కూడా వాడటం జరిగింది. ఇక మనకి వేప నూనె అనేది వచ్చే లోపల మనకు పురుగు నివారణకు అనేది బాగా ఉపయోగపడుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన తోటల్లో ఈ ట్రిప్స్ కానీ, లేదంటే తేనె మంచు పురుగు నివారణకు కానీ దీన్ని ఉపయోగించి వీటిని పిచికారీ చేయడం ద్వారాగా ఆ పురుగును కూడా సక్రమంగా మనం నివా నివారించుకోవచ్చు.
గ్రామీణ జీవనోపాధి, పౌష్టికాహారం, జీవ వైవిధ్య నష్టం, వాతావరణ మార్పు, నీటి కొరత, కాలుష్యం వంటి బహుళ అభివృద్ధి సవాళ్లను ప్రకృతి సాగు చేస్తున్న రైతులు అధిగమిస్తున్నారు. అందుకే ఈ సాగు విధానాన్ని పరిశీలించేందుకు ఫ్రాన్స్ దేశం నుంచి ఓ కంపెనీ ప్రతినిధి జిల్లాలో పర్యటిస్తున్నారు. ప్రకృతి విధానంలో సాగు చేసే రైతుల పంట పొలాలు తిరుగుతూ వారు అవలంబిస్తున్న పద్ధతులను తెలుసుకుంటున్నారు.
I'm here uh, in Andhra Pradesh because I've been told that uh, the natural farming is developing very well. It's very good for the sustainability of the mango production. So I would like to learn uh, what is natural farming and maybe to have partnership, local partnership with uh, the people to implement this natural farming also in West states with uh, my partners locally who are processors of mango and farmers of mango.
ఇప్పుడు మనకి ఫెర్రీ అనేటువంటి ఒక మార్కెటర్ ఫ్రాన్స్ నుంచి మనకి మన ఆంధ్రప్రదేశ్ నూజివీడు ప్రాంతంలో మామిడి తోటలు చూడడానికి, మామిడి రైతులతో మాట్లాడడానికి రావడం జరిగింది. ప్రకృతి వ్యవసాయ విధానాలు ఇక్కడ బాగా చేస్తున్నారని, మామిడిని ప్రకృతి వ్యవసాయ విధానాల్లో ఏ విధంగా చేస్తున్నారని తెలుసుకోవడానికి రావడం జరిగింది. వీరు మ్యా మ్యాంగో పల్ప్ని వాళ్ళు కొనుక్కుని వివిధ రకాల ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. మన దగ్గర బాగుంటుంది, ప్రకృతి వ్యవసాయ విధానాల్లో బాగా చేస్తున్నారు. ఈ విధానాలు తెలుసుకోవడానికి రైతుల ఉత్పత్తిదారుల సంఘాలను కలిసి రైతుల పొలాలను సందర్శించి ఇంకా మరింత తెలుసుకుని ఫ్యూచర్ ప్లాన్స్ తీసుకోవడం జరుగుతుంది.